నిర్మల భక్తి భావనలు. శ్రీ pavagada స్వామి రామ్మూర్తి స్వామీజీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ ప్రార్థనకు ప్రతిధ్వని. ఆయురారోగ్యాలు స్వామీజీ గారికి దీర్ఘాయువు, ఆరోగ్యం, ధైర్యం ప్రసాదించాలని, శాంతి సందేశం ప్రపంచానికి ధర్మం, సహనం, ప్రేమను వ్యాప్తి చేయగల శక్తిని శ్రీకృష్ణ భగవాన్ ఆశీర్వాదం స్వామీజీ పయనంలో నిత్యం తోడుగా ఉండాలి. భక్తి, సేవ స్వామీజీ ప్రజలకు అపన్నహస్తం అందించేలా స్వామీజీకి అందజేయండి. పుష్పగుచ్చం, పలాహారం, పవిత్ర ఆహారం, ప్రత్యేక పూజ, హోమం ఆశ్రమంలో అన్నమయ్య కళాక్షేత్రంలో సందేశం, శాంతి, సహనం, అయినాధారం ప్రపంచానికి ఆపద్బాంధవులు సేవా కార్యక్రమం, పేదలకు అన్నదానం, పర్యావరణ పరిరక్షణ. Welcome to GSTR KDP karnataka tumkur జిల్లా pavagada తాలూకా శ్రీ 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 సర్వధర్మ శాంతి పీఠాధిపతి pavagada స్వామి రామ్మూర్తి స్వామీజీ గారి పాదపద్మములకు నమస్కరిస్తూ రేపటి రోజున స్వామివారి పుట్టినరోజు సందర్భంగా భగవంతుడు స్వామివారికి మరింత ఆయురారోగ్యాలు, శక్తి సామర్థ్యాలు, ప్రజలకు శాంతి సందేశం ధర్మధర్మాలను ప్రపంచవ్యాప్తం చేయడానికి సదా శ్రీకృష్ణ భగవానుల వారు వారికి తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరింత శాంతి సందేశాన్ని రామ్మూర్తి స్వామీజీ గారి ద్వారా తెలుసుకుందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. మీ అందరికీ ತಮ್ಮೆಲ್ಲರಿಗೂ ನನ್ನ ಶುಭಾಶಯಗಳು. ಈಗ ನಾನು ಸೋಮವಾರದಲ್ಲಿ ಜನ್ಮದಿನ ಆಚರಣೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಆಚರಣೆ ಮಾಡುವಂಥ ಸಂಪ್ರದಾಯ ನಮಗಿಲ್ಲ. ಹಾಗೆ ಒಂದು ನೆನಪಿನ ಹಾಗೆ ನಾವು ಮನುಷ್ಯರು ಹುಟ್ಟುತ್ತೀವಿ, ಹುಟ್ಟಿದವರು ಸಾಯಲೇಬೇಕು. ಹಾಗೆ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಕೂಡ ನಾವು ಮಾಡಿದ ಕಾರ್ಯಗಳು ಈ ಜಗತ್ತಲ್ಲಿ ನಾವು ಬಿಟ್ಟು ಹೋಗ್ತೀವಿ. ಇದೇ ಎಕ್ಸಾಂಪಲ್, ನಾವು RDT father ಇದ್ದಾರೆ, ಅವ್ರು ಎಷ್ಟೋ ಒಳ್ಳೆ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡಿದ್ರು ಉಳಿದೋಗುತ್ತೆ. ಸತ್ಯಸಾಯಿ ಬಾಬಾ ಸ್ವಾಮಿ ಅವರಿದ್ದಾರೆ, ಅವರು ಒಳ್ಳೆ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡಿದ್ರು, ಅವ್ರ ಹೆಸರು ಉಳಿದಿದೆ. ಹಾಗೆ ನಾವು ಲೋಕದಲ್ಲಿ ಬಂದಿದ್ದೀವಿ, ಯಾವುದು ಕೂಡ ಶಾಶ್ವತ ಅಲ್ಲ. ಅಂದ ಚಂದ ದುಡ್ಡು ಏನು ಕೂಡ ಶಾಶ್ವತ ಅಲ್ಲ. ಅದಕ್ಕೆ ಈ ಕಲಿಯುಗದಲ್ಲಿ ನಾವು ಮುಕ್ತಿ ಹೊಂದ್ಕೋಬೇಕಂದ್ರೆ ಒಂದೇ ಭಕ್ತಿ, ಶಕ್ತಿ, ಮುಕ್ತಿ.
ನಾವು ಒಬ್ಬರೇ ಬಂದೀವಿ, ಒಬ್ಬರೇ ಹೋಗ್ಬೇಕು. ನಿನ್ನ ಕರ್ಮಗಳು ನಿನಗೆ, ನನ್ನ ಕರ್ಮಗಳು ನನಗೆ, ಯಾರು ಮಾಡಿದ್ದು ಅವರಿಗೆ. ಅದಕ್ಕೆ ಅದೇ ಗುರು ಹೇಳ್ತಾರೆ, గురు హరే గురు హరే గురు బ్రహ్మ గురువే సాక్షాత్తు పరబ్రహ్మ, శ్రీరాముని ధర్మము తెలియండి, శ్రీకృష్ణుని గీత వినరండి, నిష్కామ కర్మము కనరండి, ధర్మ మార్గములో నడువండి. కల్మగులహిల్ల ఇలహిల్ల నురు మహమ్మదు రసూలుల్లా సర్వరి అల్లా బిషమిల్లా. జీసస్ క్రీస్తు అరుదించే ప్రేమ మహిమను తెలిపించే త్యాగ జీవితము నడిపించే సేవ ధర్మమును బోధించే. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సజ్జన శరణం గచ్ఛామి. అహింసయే పరమ ధర్మమని రత్నత్రయమే సాక్షిగని సంశయం ఇంకా లేలయని మహావీర బోధ విని. అగ్ని పూజ చెయ్యుమయ హవరోమజ ఘన బోధనయ మోజస్ ప్రభు వచ్చెనయ జోహో మర్మము చెప్పెనయ 10 సూత్రములు తెలిపెనయ. గురు నానకు ఘన గురుడయ్య సిక్కుల పాలిట శివుడయ్య. దయయే ధర్మము మూలమని కాయకమే కైలాసమని బసవేశ్వరుడు బోధించెనయ. గురునానక్ వచ్చారు. వారు పడిపోయేటువంటి చర్చి మసీదుల కోసం మీరు ఎందుకు కొట్లాడతారనేటువంటి విషయం తెలుసు. మేము హిందువులు ముస్లిమ్స్ కాదు, మేము మానవులము అని చెప్పినారు గురునానక్. అలాగే బుద్ధ భగవాను కూడా చెప్పినారు, చెట్లు నరకడము కాదు, చెడు గుణాలను మీరు నరికి వేయాలి. కామ, క్రోధ, లోభ, భయ, మోహ, శోక. అలాగే మన గాంధీ తాత వారు కూడా యుద్ధంతోనైతే స్వతంత్రము వద్దే వద్దు, అలాంటి తత్వాన్ని, అహింస తత్వాన్ని బోధించినటువంటి శాంతితోనే యుద్ధము, శాంతితోనే యుద్ధ అంటే మన దేశానికి స్వతంత్రం తీసుకురావడం జరిగింది. అలాగే అంబేద్కర్ వచ్చినారు, వారిని కూడా తక్కువ జాతి అని మనం అనుకోకూడదు. ఎందుకంటే అంబేద్కర్ అటు భారతీయ గర్వించదగ్గ భారతీయ ముద్దు బిడ్డ. స్వామి వివేకానంద కూడా లాస్ ఏంజలీస్ అంటే అమెరికాలో వెళ్ళి మన భారత కీర్తిని చాటి చెప్పినారు. అలా మహావీర వచ్చిన ఇట్లా అనేక మంది దార్శనికులు అందరూ చెప్పింది ఒకటే, మనం అందరూ శివపార్వతి బిడ్డలే, అందరూ ఒకే తల్లి పిల్లలే. లోక సమస్త సుఖినోభవంతు, మనం అందరూ బాగుండాలని ఈ నా జన్మదిన సందర్భంగా మీకు అందరినీ కోరుతున్నాను. భక్తాదులు, అభిమానులు అందరూ వీక్షేయాలని ఆశిస్తున్నాను. ఓం శాంతి.